పుష్ప ఆ క్యార మన కొత్త వరల్డ్ క్రియేట్ చేసి కొత్త వరల్డ్ ఆ ఎర్రచందనం అన్నది ఇండియాలో మనకి ఇక్కడ తప్పితే ఇంకెక్కడ తెలియదు తెలియదు నో నోస్ అబౌట్ ఇట్ నో ఇప్పుడు కమింగ్ టు మైసభ ఇప్పుడు నీ క్యారెక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు క్యారెక్టర్ ఆయన దేవగట్టు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆయన మ్యాక్సిమం ఈ వాంటెడ్ టు సమ్ మేనేజ్ ఆ మాట అనుకున్నా కానీ పబ్లిక్ అంతా తెలిసి అంటే ఇక్కడ కాంట్రవర్సీ అయిపోతుందేమో ఇలా ఉంటారా అలా ఉంటారా ఇవన్నీ ఇష్యూస్ వస్తాయని ఆయన హీ ప్రాబిలీ వుడ్ హ్యాబ్సెట్ ఇది అలా కాదు అని ఇప్పుడు ఇది ఇతనే అని చెప్తే అతని లైఫ్లో ఉన్న ఆయన అదే చెప్తాడు ఏ బయోపిక్ అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ రియాలిటీ ఉండదు ఉండదు ఇప్పుడు ఎంఎస్ ధోని అన్న కూడా దట్ విల్ నాట్ బి హండ్రెడ్ పర్సెంట్ రియల్ సో అలాంటి అప్పుడు ఒక క్యారెక్టర్ అని ఎందుకు చెప్పాలి ఒక ఒక ఫిక్షనల్ క్యారెక్టర్లా చూడండి మీకు ఇఫ్ యూ రి ఇఫ్ ఇట్ రిజెంబుల్ సంబడి టేక్ ఇట్ టేక్ ఇట్ బట్ ముందే మనం చెప్పేస్తే ఇంకెక్కువ హైప్ కావాలంటే యాక్చువల్లీ కాంట్రవర్సీ కావాలంటే చెప్పుకోవచ్చు సార్ అవును ఇది వీళ్ళదే అని చెప్పుంటే ఇంకెక్కువ మైలేజ్ అయితే అంటే వాళ్ళు ఎక్కువ ఉంటుంది బట్ హీ నెవర్ సెట్ చూసే వాళ్ళు కెన్ డ్రా ప్యారలెల్స్ బట్ మాకు కూడా సార్ ఇన్ఫ్యాక్ట్ మాకు చెప్పినప్పుడు కూడా యూ జస్ట్ అప్రోచ్ ఇట్ యాజ్ ఎంఎస్ రామిరెడ్డి నువ్వు వేరే ఇన్ఫ్లుయెన్స్ చూడు యూనో నీకు ఇక్కడ కల్చర్ ది స్టేట్ అప్పుడు ఆంధ్రప్రదేశ్ సార్ అందులో ఉన్న రాజకీయ పరిణామాలు ఎలా జరిగాయో అది కూడా చెప్పారు మాకు ఇప్పుడు ఇది జరిగింది ఇప్పుడు ఇది జరిగింది ఫర్ మీ ఐ వుడ్ నాట్ హ్యావ్ అన్ ఐడియా బేసిక్ ఐడియా ఉంటుంది సార్ ఎమర్జెన్సీ అంటేనే ఐడియా ఉంటుంది తప్పితే మనకి ఎమర్జెన్సీలో ఏం జరిగింది రోజు ఏం జరిగింది పీపుల్ బిహైండ్ ఇట్ వీ విల్ నాట్ నో ఎస్ సో ఫస్ట్ ఆ రాజకీయ పరిణామాలన్నీ చెప్పి ఇలాంటి దాంట్లో ఒక రెండు క్యారెక్టర్స్ దే వాంటెడ్ టు సీ ఎ బెటర్ స్టేట్ అలాంటి ఒక రెండు క్యారెక్టర్స్ బయటకు వచ్చి ఫ్రెండ్స్ అయితే ఏంటి సిచ్యువేషన్ అనే దానికి ఆయన భలే బ్యూటిఫుల్గా ఇస్తారు సార్ ఎక్స్ప్లెనేషన్ మనకి అంటే నేను ఇంత చెప్పిన తర్వాత నేనే అనుకోలేదు అసలు నేను ఇది ఇంకో క్యారెక్టర్ అట్లా కూడా అనుకోలేను అవునా ఓకే ఇది ఈ క్యారెక్టర్ని ఇలాగే అప్రోచ్ కావాలో అన్ని ఇన్సైడ్స్ ఇచ్చారు మనకి డెఫినెట్లీ ఇవాళ లాట్ ఆఫ్ పీపుల్ సే దట్ ఐ డన్ ఇట్ రియల్లీ వెల్ ఒకటి దేవకట్ట గారికి ఐ షుడ్ బి ఆల్వేస్ గ్రేట్ఫుల్ అండ్ ఇంకొకటి ఆ క్యారెక్టర్కున్న ఉన్న వాల్యూ అలాంటిది సార్ బోత్ బోత్ క్యారెక్టర్స్ ఇన్ ఇన్ఫ్యాక్ట్ అలాంటి క్లోజ్ రిజెంబ్లెన్సెస్ ఉన్న క్యారెక్టర్ చేస్తున్నప్పుడు ఒక రెస్పాన్సిబిలిటీ నాకు కూడా ఉంటుంది కదా సార్ భయం ఉంటుంది కదా సార్ సో ఆ రెస్పాన్సిబిలిటీ ఆ రెస్పాన్సిబిలిటీ ఆ భయం వల్లే ఇంకా కొద్దిగా జాగ్రత్తగా చేస్తాను ఏమో సార్ అయిండొచ్చు అయిండొచ్చు అంటే కాషియస్ కాన్షియస్గా ఉంటారు కదా అరే మంచి అప్రచిత్ దీన్ని ఎలాగైనా మనం చేయాలి చేసి అంటే ఏదన్నా అంటే వీ నో దట్ పీపుల్ వుడ్ డ్రా రిజెంబ్లెన్సెస్ సో నా వల్ల ఆ క్యారెక్టర్కి ఎలాంటి చేయదు రాకూడదు అరే నీ ఎమ్మ అన్న ఫీలింగ్ రాకూడదు బికాస్ ఇట్ ఈస్ గ్రేట్ క్యారెక్టర్ ఇట్స్ నాట్ సంథింగ్ ఏదో ఎనానిమస్ క్యారెక్టర్ ఈ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రంలో ఎన్టీ రామారావు తర్వాత అంత సంచలనం సృష్టించిన క్యారెక్టర్స్ ఆ రెండు ఎవరు చంద్రబాబు నాయుడు గారు అండ్ రాజశేఖర రెడ్డి గారు బోత్ అబ్దాం ఆయన ఆయన టెర్న్యూర్ లో ఆయన ఈ ఇంటర్న్యూర్ లో అయినా వాళ్ళు ఇద్దరు అసెంబ్లీలో ఉంటే ఒక కమర్షియల్ సినిమా నడుస్తున్నట్టు అనమాట అసలు ఎలా ఉండేది అంటే అలా ఉండేది అసలు అందరూ యూజ్ టు గెట్ గ్లూడ్ టు ద టెలివిజన్ కదలకుండా అసెంబ్లీ జరుగుతున్నప్పుడు నాకు పాలిటిక్స్ మీద అవగాహన వచ్చినప్పుడు నాకు తెలిసిన ఇద్దరు లీడర్స్ వాళ్ళే స్టార్టెడ్ సీయింగ్ ది రియల్ నోయింగ్ యా అంతే కదా సో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గురించి ఏమైనా తెలుసుకున్నావా ఆయన లైఫ్ స్టైల్ గురించి కానీ ఎనీథింగ్ చూసాను సార్ అంటే ఒక పాలిటీషియన్ గా ఎలా ఉంటారు పాలిటీషియన్స్ ఎలా చేస్తారు వారికి దగ్గరగా ఉండే క్యారెక్టర్ కాబట్టి ఐ వాంట్ టు సీ హౌ ఇన్ఫాక్ట్ నేను చంద్రబాబు నాయుడు గారి చాలా ఇంటర్వ్యూస్ కూడా చూశాను సార్ దో ఐఎమ్ నాట్ యూనో అది చేయకపోతున్నా కూడా ఐ వాంటెడ్ టు నో ద పొలిటికల్ సినారియో దేర్ ఎస్ ఎస్ ఇప్పుడు మనం ఇక్కడి పొలిటికల్ సినారియో చూస్తే నాకు అర్థం కాదు బికాస్ వీఆర్ టాకింగ్ అబౌట్ ఎ సపరేట్ స్టేట్ అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అప్పుడు రాజకీయాలు ఎలా ఉండే సో ఐ యూస్ టు వాచ్ అ లాడ్ ఆఫ్ వీడియోస్ అసలు ఎలా మాట్లాడేవాళ్ళు వాట్ వాజ్ దేర్ ఇప్పుడు అసెంబ్లీలో నేను మాట్లాడాల్సిన సీన్స్ ఉన్నాయి అవి ఎక్కడికెళ్ళి తీసుకోవాలి సార్ ఐ షుడ్ ఓన్లీ గో అండ్ వాచ్ అంతే అంతే కాదు అంతే ఇది వరకు ఉన్నవే చూడాలి సో పైగా మీ అదృష్టం లైవ్ గా అన్ని ఉన్నాయి ఇప్పుడు అన్ని యూట్యూబ్ లో అవును ఇప్పుడు ఇంద్రాగాంధీ గారి ఎలా మాట్లాడేది అంటే ఇప్పుడు లేవు అవును మీ అన్ని ఉన్నాయి కాబట్టి చూశాను సార్ ఐ ఐ డిడ్ వాచ్ లాట్ ఆఫ్ వీడియోస్ ఐ డిడ్ మై హోమ్వర్క్ బట్ ఎక్కడ కూడా ఒక ఇమిటేషన్ కానీ లేకపోతే ఇది కానీ చేయకుండా ఉండడానికి మ్యాక్సిమం ప్రయత్నాలు చేసి నన్ను అస్సలు యూ యు ఆర్ సెపరేట్ నువ్వు ఇంకో డిఫరెంట్ క్యారెక్టర్ చేస్తున్నట్టుగానే యూ ఇట్ కానీ ఏదో నేను వైఎస్ రాజశేఖర రెడ్డి గారు క్యారెక్టర్ చేస్తున్నానని చెప్పి దానిలోకి పరకాయ ప్రవేశం చేసి అలాంటి పనులు చేయలేదు యూ లుక్ లైక్ దట్ క్యారెక్టర్ అది దట్ ఈస్ వేర్ యూ వన్ ద గేమ్ థ్యాంక్ యూ అక్కడ గెలిచిన పాయింటే అది అనమాట దానిలో ఒక యాక్టర్గా కానీ ఒక పర్సన్గా కానీ ఏదైనా ఒక చదువుకున్న వ్యక్తిగా అసలు వాళ్ళ లైఫ్ మధ్యలో జరిగిన కన్ఫ్రంటేషన్ బేసింగ్ ఆన్ యువర్ స్టడీ ఆఫ్ ఇంటర్వ్యూస్ కానీ నీకేమనిపిస్తుంది సార్ ఎక్కడో ఫ్రెండ్షిప్ లేకపోతే ఇంత ఇంత కదా ఇంత ఇంతమంది మాట్లాడుకోవచ్చు సార్ దే షుడ్ డెఫినెట్లీ హావ్ బీన్ ఫ్రెండ్స్ ఐ మీన్ అది కొంచెం ఏ రేంజ్లో ఉంది అని మనకు తెలియదు బట్ ఐ ఐ బిలీవ్ నాకు అనిపించింది సార్ వాట్ ఐ ఫెల్ట్ వాజ్ దో నాట్ బోత్ ఆఫ్ దర్ బాన్ లీడర్స్ వాళ్ళు పుట్టుకతోనే లీడర్స్ బట్ దే వాంటెడ్ టు బీ లీడర్స్ అండ్ లీడర్షిప్ ఇస్ నాట్ సంథింగ్ మనము ఏదో స్కూల్కి పోయో కాలేజ్కి పోయో నేర్చుకునేది కాదు సార్ లీడర్షిప్ ఇస్ ఇన్ అది నువ్వు చిన్నప్పటి నుంచి కమాండింగ్ ఉండాలి లేకపోతే క్రికెట్ టీం కి అందరు క్యాప్టెన్ కావచ్చు సెలెక్ట్ చేసుకుంటారు కరెక్ట్ గ్రూప్ కి లీడర్ ఒకరినే సెలెక్ట్ చేసుకుంటారు సో వెరీ లక్కీ దట్ యునో వీఆర్ హ్యాంగ్ దీస్ కైండ్ ఆఫ్ లీడర్స్ ఒక స్ట్రాంగ్ లీడర్స్ ఎనేబుల్ లీడర్స్ ఉన్నప్పుడే ద టీమ్ ఇస్ ఆల్ అందరు ఫ్లరిష్ అవుతారు ఐ థాట్ ఐ పర్సన్లీ థింక్ లక్స్ మంచి మంచి అంటే చదువుకున్న మనిషి లాగా మాట్లాడే నువ్వు చదువుకున్న మనిషి లాగా మాట్లాడే లక్కీ టు హ్యావ్ దైండ్ ఆఫ్ లీడర్ చంద్రబాబు నాయుడు గారు అంటే మనకి ఐటీ గుర్తు గుర్తొస్తుంది రాజశేఖర్ రెడ్డి గారి పేరు చెప్తే రైతులు రైతులు పీపుల్స్ అంటే టూ డిఫరెంట్ సార్ అదే మీకు ఇప్పుడు ఇది మాస చూస్తే కూడా టూ డిఫరెంట్ మిషనరీస్ యెట్ దే హ్యాడ్ ది రోన్ మార్క్ ఈనేమో వీళ్ళు జనాలు అని ఒకరు దే ఒకరు టు హెల్ప్ పీపుల్ ఇన్ వాట్ ఎవర్ దే హ్యావ్ ఒకరు వీళ్ళని ఇంకా అభివృద్ధి చేసి ముందుకు తీసుకెళ్ళాలి అని జరిగిన ప్రయత్నం అవును సో ఓవరాల్ గా బోత్ ఆఫ్ దెమ్ వాంటెడ్ టు డూ గుడ్ టు ద పీపుల్ టు ద సొసైటీ అంతే అంతే ఎవరి విజన్ వాళ్ళది అవును ఎవరి నో టూ పీపుల్ ఆర్ ద సేమ్ కదా ఇప్పుడు ఒకళ్ళు టెన్యూ అయిపోయిన తర్వాత ఇంకోళ్ళు గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత వాళ్ళు దే వాంట్ టు డూ దేర్ బెస్ట్ దేర్ బెస్ట్ అంటే అదే సార్ ఇప్పుడు నేను ఇదే రోల్ ఇంకొకరికంటే వాళ్ళు వాళ్ళ స్టైల్లో చేస్తుండే నేను నా స్టైల్లో చేస్తాను అని టూ డిఫరెంట్ పీపుల్ టూ డిఫరెంట్ ఐడియాలజీ ఇస్తారు ఎండ్ ఆఫ్ ద డే అంటే వాట్ ఐ థింక్ సార్ ఆ ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళు ఎవరు నోబడి విల్ థింక్ దట్ నేను ఏదో చేయాలి ఇది చేయాలి దే వుడ్ ఆల్వేస్ వాంట్ టు థింక్ దట్ ఏదో మంచి చేయాలనే చూస్తారు తప్పితే ఈ ప్రాసెస్లో ఏదన్నా అటు ఇటు ఇబ్బందులు ఉండొచ్చు కానీ బట్ అంత పెద్ద లీడర్గా అంటే నేను అంటున్నాను సార్ అక్కడికి ఆ ఆ స్టేజ్కి వెళ్ళాలని అంటే దెర్ ఈజ్ ఎ ప్రాసెస్ దెర్ ఇస్ టైం ఈ టైంలో వాళ్ళు నిజంగా ఎలాంటి వాళ్ళు కా లీడర్సా కాదా అని అందరికీ అర్థమైపోతుంది నిజంగా కాకపోతే వాళ్ళు అంత పైకి వెళ్ళరు కదా వెళ్ళారు అంటేనే ఇట్స్ సెల్ఫ్ దట్ దే ఆర్ లీడర్స్ ఎస్ దే ఆర్ వాంటింగ్ టు డూ సంథింగ్ ఫర్ ద సొసైటీ సంథింగ్ ఫర్ దియర్ పీపుల్ కరెక్ట్ ఆ ప్రాసెస్లో ఏదన్నా చిన్నగా అటుకుంటుంది బట్ అగైన్ అవును అంటే వాళ్ళు బేసికల్గా ఫ్రెండ్స్ కూడా వాళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ ఇద్దరు ఒకేసారి ఒకే పార్టీలో చేరారు తర్వాత డిఫరెంట్ రీజన్స్ డిఫరెంట్ ఫోర్సెస్ చంద్రబాబు గారు టీడీపీలోకి రావడం అవన్నీ జరిగాయి అండ్ రాజశేఖర రెడ్డి గారు నేను దేవకట్టతో కూడా అన్న రాజశేఖర్ రెడ్డి గారు ఫ్లైట్ హెలికాప్టర్ మిస్ అయిపోయిన రోజున మూడు సార్లు చంద్రబాబు నాయుడు గారు క్యాంప్ ఆఫ్ వెళ్ళారు త్రీ టైమ్స్ ట్రేస్ అయిందా ట్రేస్ అయిందా ఏమైంది అని తెలుసుకోవడానికి వాళ్ళు అసెంబ్లీ జరుగుతున్నప్పుడు బయట హాల్లో కానీ ఎక్కడైనా దేవర్ ఆల్వేస్ మూడ్ లైక్ నో గుడ్ ఫ్రెండ్స్ పొలిటికల్ మేనిఫెస్టోస్ వేరు కానీ బట్ బోత్ ఆఫ్ దెమ్ ఆర్ కమ్ హండ్రెడ్ పర్సెంట్ గ్రేట్ లీడర్స్ దానిలో డౌట్ లే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మిజిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్